అముకు డుముకు అమాల్ డుమాల్. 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 అముకు డుముకు అమాల్ డుమాల్.
అబ్బా, మా అత్తమ్మ బాగానే తయారైతుంది. ఏడిపోతుందో అడుగుదాం. అత్తమ్మ, ఏడిపోతున్నావు? మస్తు రెడీ అయినావు. ఏం లేదే, ఈ రోజు ఊరు నుంచి మా తమ్ముడు వస్తుండు, అందుకే ఇట్లా రెడీ అయినా. ఓహో, అవునే. ఆ సరే గాని వాడి ముందట కొంచెం మర్యాదగా ఉండు. నాతో నేసినట్టు పిచ్చి పిచ్చి వేషాలేం వెయ్యకు. ముందే వాడు మర్యాదస్తుడు. మర్యాదలో కొంచెం తేడా అయినా వాడు తట్టుకోలేడు. ఎక్కువ మర్యాద అయినా తట్టుకోలేడు, తక్కువ మర్యాద అయినా తట్టుకోలేడు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
కొంచెం జాగ్రత్త. ఆ సరే అత్తమ్మ, చూస్తారు కదా నా మర్యాద. ఆ సరే గాని వాడు వచ్చే టైం అయింది, ఆకలి మీద ఉంటాడు, జల్ది జల్ది వంట చేయిపో. ఆ సరే అత్తమ్మ. ఈ తిప్పే తిప్పుడు మా తమ్ముని ముందట తిప్పిందనుకో, నా ఇజ్జత్ అంతా పోతది. దీంతో ఎట్లేగాలో ఏమో. వచ్చేది అత్తమ్మ వాళ్ళ తమ్ముడు, చాలా మర్యాద ఏమన్నది ఇద్దాం.
అముకు డుముకు అమాల్ డుమాల్.
అక్క, నేను వచ్చేసా.
ఆ? రారా తమ్ముడు, ఇదేనా రా రావడం?
ఆ అవునక్క.
సరే గాని ఊర్లో అందరు ఎలా ఉన్నారు?
అందరూ చాలా బాగున్నారక్క.
ఆ సరే గాని ఊర్లో అమ్మా నాన్న అందరు ఎలా ఉన్నారా?
ఆ అందరు బానే ఉన్నారే.
అవునరా, మొన్న మన ఆవు ఈనిందంట కదా?
అవునక్క, ఈనింది.
మరి జున్ను తీసుకురాలేదేందిరా?
ఇది ఎండాకాలం కదక్క, పాడైపోతుందని చెప్పి జున్ను తీసుకురాలేదు.
ఓహో. ఏమే కోడలి పిల్ల, మా తమ్ముడు వచ్చాడు, నీళ్ళు తీసుకొనిరా.
బాబాయ్ గారు బాగున్నారా?
ఆ బాగున్నా అమ్మా. ఆ నువ్వెలా ఉన్నావమ్మా?
అయ్యో, మా అత్తయ్య గారు నన్ను చాలా బాగా చూసుకున్నారు. చాలా బాగున్నాను బాబాయ్ గారు.
ఇది జోక్ అంటే.
అబ్బో, మా అక్క కోడలి పిల్లని బానే గ్రిప్పులో పెట్టుకుంది, బానే మర్యాద ఇస్తుంది. ఆ ఇగో అమ్మా, ఈ మన పొలంలో కాసిన మామిడికాయలు తీసుకొని పచ్చడి పెట్టు.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
మా అక్కకి మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, పొయ్యి పచ్చడి పెట్టు.
సరే బాబాయ్ గారు.
అబ్బాయి ఇది తిప్పద్దన్న తిప్పుతూనే ఉంది. మా తమ్ముడు ముందట నా ఇజ్జత్ మొత్తం పోయేటట్టుంది. సరేరా తమ్ముడు, ఎండలో పడొచ్చావు కదా, కాలు కడుక్కోపో తిందు.
దా అక్క నువ్వు కూడా.
నాకు ఇప్పుడే వద్దురా, నేను ఇంతకు ముందే చాయ్ తాగాను.
ఆ సరే అక్క.
నువ్వు వెళ్ళి కాలు కడుక్కొచ్చుకోపో.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏమే కోడలి పిల్ల, వంట అయ్యిందా?
ఆ అయ్యిందత్తమ్మా.
సరే, అన్ని తెచ్చి టేబుల్ మీద పెట్టు.
ఆ సరే అత్తమ్మా.
అవునే అక్క, కోడలి పిల్లని బానే గ్రిప్పులో పెట్టావు.
మరేమనుకున్నావురా, ఇది నా సామ్రాజ్యం, నా మాటే శాసనం. నేనేం చెప్తే అది వినాల్సిందే. నా కోడలి పిల్ల నేను చెప్పిన మాట అల్లా వింటది, చాలా మర్యాదిస్తది.
అయ్యో thanks అత్తమ్మా.
దీని ఓవరాక్షన్ తగలయ్యే అన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. అబద్ధాలు చెప్పకపోతే నా తమ్ముని ముందర నా ఇజ్జత్ పోతది. సరే, నేను నా తమ్మునికి అన్నం తీసుకురా పో.
ఆ సరే అత్తమ్మా.
అమాల్ డుమాల్. అముకు డుముకు.
బాబాయ్ గారు అన్నం తినండి.
తినండి బాబాయ్ గారు.
ఆ సరే అమ్మా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే.
బాబాయ్ గారు.
ఆ ఏందమ్మా?
పచ్చడి ఏమంటారా?
ఇప్పుడే వద్దమ్మా.
బాబాయ్ గారు.
ఆ చెప్పమ్మా.
సరే పప్పు ఏమంటారా?
ఇప్పుడే వద్దమ్మా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేను చెప్తామ్మా.
బాబాయ్ గారు.
ఆ ఏందమ్మా?
కొంచెం కూర ఏమంటారా?
ఇప్పుడే వద్దన్నా కదా, ఇది రాగు. ఇదేం మర్యాదరా నైనా, నా తలకాయ తింటుంది మొత్తం.
బాబాయ్ గారు.
ఆ ఏందమ్మా ఊకే తినని సవాలేదా?
అయ్యో పెరుగేసుకోండి బాబాయ్ గారు.
నువ్వొద్దు, నీ మర్యాద వద్దు, నీ అన్నం వద్దు, నేను వీడికి వెళ్ళిపోతా ఫస్ట్.
అముకు డుముకు అమాల్ డుమాల్. అముకు డుము.
ఆ తమ్ముడు ఏమైందిరా? ఏంది ఏం చేసినావే? వాడు అట్లు ఊరికిండు.
మీరే అత్తమ్మ మర్యాద ఏమన్నారు? మర్యాద ఇచ్చిన అంతే.
ఏం మర్యాద ఇచ్చినావో ఏమో. సరే తి, వాడు పోతే వాని మంచి సవా లక్ష పనులు ఉంటాయి.
ఆ లక్ష దాంట్లో యాభై వేలు మీకు, యాభై వేలు నాకు ఇస్తే అయిపోతుంది అత్తమ్మ.
ఆ?
ఆ. Hi friends, welcome to our channel SreethanShree. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ ఎపిసోడ్ తో మా జిగేల్ అత్త జిల్ జిల్ కోడలు సిరీస్ అయితే చేస్తున్నాం. మీకు ఇంకా అత్త కోడల వీడియోస్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అప్పుడు మేము కొత్త సిరీస్ తో మీ ముందుకు వస్తాం. మమ్మల్ని ఆదరించినందుకు అందరికీ thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.